ఫ్రెండ్స్, ఇవాళ మేము మామిడికాయలు కొట్టేయడానికి వచ్చాము, మామిడికాయ పచ్చడి పెట్టడానికి.
ఏం కావాలి చిన్న? రా, పచ్చడికాయలు ఉన్నాయి.
హాయ్, ఇక్కడ మా మామిడికాయలు కట్ చేస్తుంది. మేము మీ దగ్గర దగ్గర చౌక ధరకు వస్తున్నాయి. సో చెప్పమ్మ, ఎంత రేటుకి ఎంత రేటు కట్ చేస్తున్నావు?
కాయ మూడు రూపాయలు మేడం.
అవునా, ఇక చూడండి, నీట్గా కట్ చేస్తుంది. మనకు చెప్పిన సైజులలో కట్ చేస్తుంది ఈమె. సరే, ఇది మన కాలువొడ్డు. ఇది ఎక్కడండి? ఇది ఏరియా పేరు ఏంటిది?
కాలువడ్డు అండి, కాలువడ్డు ఇటు మన మెకానిక్ షెడ్ ఉంటుంది.
ఒకసారి హాయ్ చెప్పండి. పచ్చడి పెడుతుంది, చెప్తుంది, కొలతలతో పెడుతుంది. చూ వినండి, చూడండి.
ముక్కలు కూడా తీసుకొచ్చుకున్న తర్వాత శుభ్రం చేసి క్లాత్ పెట్టి తుడుచుకొని శుభ్రం చేసిన తర్వాత ఈ తవ్వతో కొలుసుకొని తవ్వతో ఎన్ని ముక్కలు ఎన్ని అయితే ఎనిమిదికి ఒక ఉప్పు, ఒక కారం, మెంతిపిండి, ఆవుపిండి మనం చూసుకోవాలి. ఇప్పుడు ముందు ముక్కలు కొలిసి పక్కన పెట్టుకొని రెండు, మూడు, నాలుగు తవ్వతో ముక్కలు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎనిమిది తవ్వల ముక్కలకి తవ్వ ఉప్పు, తవ్వ కారం.
కారం పట్టించిందా కొనుక్కొచ్చారా?
పట్టించింది, ఇంట్లో పట్టించింది.
అవునా, పట్టించింది అయితే బాగుంటుంది కదా.
అవును, తవ్వ కారం, మెంతిపిండి తవ్వలో పావంతు, తవ్వలో పావంతు పోసి మెంతిపిండి కూడా అంతే.
ఇవన్నీ మనం వేయించుకొని పట్టించుకునే కదా అంతా, ఏమీ కొనుక్కరాలే.
మెంతి వేయించి మిక్సీ పట్టినాయి.
మిక్సీ పట్టిన ఏ పొడి మాత్రం కొనుక్కరాలే బయట నుంచి. ఇంట్లోనే అన్నీ న్యాచురల్గా చేసేసుకో.
కొన్ని ఎల్లిపాయలు ఒక అరకిలో సుమారు,
ఓకే.
కొంచెము అల్లం ఎల్లిపాయ పేస్ట్ కొంచెం మిక్సీ పట్టి టేస్ట్ కోసం మిక్సీ పట్టి వేయాలి. కొంచెం ఆయిల్ వేడి చేసి ముక్కుల్లో ఇంగువ వేసి తా వేడి చేసి చల్లార్చి కలుపుకోవాలి దీంట్లో.
ఆయిల్ వేడి చేసి వేడి ఆయిల్లో కొంచెం ఇంగువ వేసి చల్లారిన తర్వాత దీంట్లో కలుపుతాం, ఎందుకంటే టేస్ట్ కోసం. ఇవన్నీ బాగా కలిపి మొత్తం ఒకసారి కలిపేసి కొంచెం ఆయిల్ వేసి కలపాలి. ముద్దలాగా అయ్యేదాకా ఆయిల్ వేసి కలుపుకొని ముక్కలు కలుపుకుంటే మంచిగా కలుస్తాయి. వేసి కలుపుకొని కొంచెం ఈ కారం పొడి మొత్తం ముద్ద అయ్యేదాకా నూనె వేసి కలుపుకుంటే
ఆయిల్ ఎంత పట్టుద్ది?
ఆయిల్ సుమారు కేజీన్నర దాకా పడుతుంది.
అవునా? ఎనిమిది లోటాలక
ఎన్ని ఎన్ని తవ్వలు దానికి తవ్వ అంటే వెనకటికి కోసేది ఉండేది, బియ్యం కోసేది అది.
తవ్వలు. ఆ తవ్వ చూపిరా ఒకసారి.
తవ్వ అంటే ఇది కేజీ.
ఓకే. అందరు పచ్చడి పెట్టడం అయిపోయింది, తినేసి అయిపోవడానికి కూడా వచ్చింది. మేమేమో ఎండింగ్లో పెడుతున్నాం పచ్చడి.
ముద్దలో ముక్కలు వేసుకొని ఇలా కలుపుకోవాలి. కారం కారం ముద్దలు ఈ ముక్కలు వేసుకొని కలుపుకొని మొత్తం ముక్కలు పట్టేటట్టు కలుపుకుంటే మంచిగా ఉంటుంది. కొన్ని కొన్ని వేస్తూ కలుపుకోవాలి. ఈ ముద్దంతా కాయలకు పట్టేటట్టు ముక్కలు పట్టేటట్టు కలుపుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా కారం పట్టేటట్టు ముక్కలన్నిటి కలుపుకొని ఇట్లా ముక్కలు పట్టించిన కారాన్ని ఈ ముద్దనంతని మనం స్టోర్ చేసుకునే డబ్బాలు వేసుకుంటే అడుగున కొంచెం నూనె వేసి ఆ ముక్కలు ఆ డబ్బాలు వేసి మూడో రోజు కలుపుకొని మళ్ళీ జాడీలో ఎత్తేసుకుంటే అయిపోతుంది. కలిపిన మిశ్రమాన్ని మొత్తం
పచ్చడి రెడీ అయిపోయింది.
రెడీ. మిగిలిన ప్లేట్లు అన్నం వేసి కలుపుకొని తలా ఒక ముద్ద టేస్ట్ చేసుకో. మామిడికాయ పచ్చడి కలిపిన ప్లేట్లో.
ఆహా, పచ్చడి ఏమి రుచి రుచి. ఆవకాయ పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? ఉండరు. అందరికీ ఇష్టమే ఆవకాయ పచ్చడి అంటే. ఆవకాయ పచ్చడి పెట్టుకున్నామంటే అన్నం వండుకోవాల్సిందే సిందే.
తినాల్సిందే. ఇప్పుడు ఇవి ఇది వీడియో
అన్నం కలిపేసింది. ఇక ఒక్కొక్కరు చేతులు పెట్టి ఆహా నోరూరుతుంది పచ్చడి. అందరు చేతులు పట్టేస్తున్నాం.
కదా.
ఎట్లుంది అత్తయ్య?
సూపర్ ఉంది. ఉప్పు కారం ఆయిల్ అన్నీ సరిపోయినాయి.
సూపర్
కాకపోతే కొంచెం పులుపు రావాలి.
బాగుంది పచ్చడి, సూపర్.
ముక్క ఊరితే కానీ పులుపు వస్తుంది. బాగుంది.
పిన్ని పచ్చడి సూపర్ అంట.
Thank you.
ప్రణి ఎట్లుంది నానా? బా సాయి ఎలా ఉంది పచ్చడి? అగో పెడుతుంది ఇప్పుడే,
ప్రమాణంగా తినలే.
తిని చెప్పు నాన్న. మంచిగానే ఉందా? ఓకే, బాయ్ బాయ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పచ్చడి పెట్టుకోవడం రానోళ్ళుంటే ఇది చూసి పెట్టుకోండి.
ఓకే.
అవసరం ఉంటే మా వదిన గారు వస్తారు. బాగుంది పచ్చడి. మీరు కూడా రండి, మా ఇంట్లో జాయిన్ కానండి. మీరు కూడా తినండి. టేస్ట్ ఎలా ఉందో మాకు చెప్పండి.
<laughs>